Hello friends, welcome to Khaja VLOGS. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జరిగినటువంటి జెండా పాట చూసుకున్నట్లయితే మొన్నటితో పోల్చుకున్నట్లయితే ఇక రెండు వందలు తగ్గిందని చెప్పుకోవచ్చు. ఈరోజు పదిహేను వేల ఆరు వందలు, మొన్న పదిహేను వేల ఎనిమిది వందల వరకు పలికింది. అయితే ఆ క్వాలిటీ ఏదైతే ఉంటుందో ఆ క్వాలిటీ ప్రకారంగానే ఆ రేట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇక మనకు అమ్మకాలు కొనుగోలు అనేది మొత్తం జరుగుతూనే ఉంటాయి. ఇక మనకు దానికంటే జెండా పాటలలో పెట్టినటువంటి ఏదైతే క్వాలిటీ ఉందో దానికంటే బెస్ట్ క్వాలిటీ ఉంటే దానికి ఆ రేటు సపరేట్ ఉంటుంది అనమాట. ప్రైస్ ఎక్కువగానే ఉంటుంది, అది అందులో సందేహం లేదు, అది ప్రాబ్లం ఏమి ఉండదు. అదేవిధంగా దానికంటే క్వాలిటీ కొంచెం తక్కువ ఉన్న క్వాలిటీ ఉంటే దానికి సపరేట్ రేట్ ఉంటుంది, తక్కువ రేట్ అనేది పలుకుతుంది అనమాట. అదేవిధంగా తాళ్ళు కూడా ఉన్నాయన్నమాట, తాళ్ళు కూడా సపరేట్ రేట్ ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు జరుగుతాయి. ఇక ఏదైతే బెస్ట్ క్వాలిటీ ఇప్పుడు మనకు జెండా పాటలో పెట్టినటువంటి క్వాలిటీ కాకుండా ఇంకా మంచి క్వాలిటీ ఉన్నట్లయితే దానికి రేటు సపరేట్గా ఉంటుంది. దానివల్ల అది అది అదే ఆ రేట్ ఆ విధంగా నడుస్తుంది. సేమ్ క్వాలిటీ జెండా పాటలో పెట్టినటువంటి ఏదైతే క్వాలిటీ ఉందో సేమ్ క్వాలిటీ ఉంటే అదే రేట్ ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు అయితే నడుస్తాయి ఫ్రెండ్స్. దీంట్లో ఎటువంటి ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు. ఇక తాళ్ళకు సంబంధించిన కూడా మిడిల్ మిక్సింగ్ కూడా ఉంటాయి కదా, ఆ విధంగా కూడా దానికి సపరేట్ రేట్ ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు నడుస్తూనే ఉంటాయి. ఇక ముఖ్యంగా ఏంటంటే మన ఈరోజు పదిహేను వేల ఎనిమిది వందలు ఉన్నప్పటికీ కూడా ఒక విధంగా చెప్పుకోవాలనుకున్నట్లయితే మన తెలంగాణలోనే ఉన్నటువంటి వరంగల్ మిర్చి మార్కెట్ కన్నా, అదేవిధంగా మన పక్కన ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రాలో గుంటూరు మిర్చి మార్కెట్ కన్నా కూడా మన మిర్చి మార్కెట్ ఖమ్మం మిర్చి మార్కెట్ అయితే కొంచెం ముందంజలోనే ఉంటుందని చెప్పేసి మనం చెప్పుకుంటూనే ఉంటాం. అది ఎప్పుడు కూడా నడుస్తూనే ఉంటుంది. ఎప్పుడు కూడా వరంగల్ కంటే కూడా మన ఖమ్మం మిర్చి మార్కెట్ కొంచెం ముందంజలోనే ఉంటుంది. ఒక రూపాయి ఎక్కువగానే ఉంటుంది మనకి, కానీ తక్కువ అయితే ఎక్కువ శాతం ఉండదు ఫ్రెండ్స్. ఎప్పుడు నెసెసరీగా ఎప్పుడు ఒక్కసారి అనుకోకుండా అయితే తగ్గే అవకాశాలు ఉండొచ్చు, కానీ ఎప్పుడు కూడా మన ఖమ్మం మిర్చి మార్కెట్ ఈ రెండు వాటికన్నా కూడా మనకు కొంచెం ముందు ఎక్కువ ఒక రూపాయి ఎక్కువగానే ఉంటుంది, కానీ తక్కువ అయితే ఉండదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, ప్రతిరోజు మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్క రైతు మిత్రులకు షేర్ చేయండి. ప్రతిరోజు ఏడున్నరకి మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట అనేది ఏర్పాటు చేస్తారు ఫ్రెండ్స్. ఆ ఏర్పాటు చేస్తారు. ఆ జెండా పాటలో ఉన్నటువంటి రేట్ ప్రకారంగానే ఆ ఉన్నటువంటి క్వాలిటీ కానివ్వండి, తర్వాత దానికంటే బెస్ట్ క్వాలిటీ కానివ్వండి, ఇక దానికంటే లో క్వాలిటీ కానివ్వండి, దాని ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు జరుగుతాయి. ఎటువంటి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. మరి ప్రతి ఒక్కరు మన వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.